హాయ్ అండి. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను. నిన్న బాగా సెలబ్రేషన్ చేసుకున్నారా కార్తీక పౌర్ణమి ఫెస్టివల్ అనేది? మేమైతే బాగా చేసుకున్నామండి. అంటే బాగా అంటే ఫెస్టివల్ లాగా ఏం చేసుకోలేదు. జస్ట్ గుడికెళ్ళాం అంతే. ఇంకా మార్నింగ్ వ్లాగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఈ వ్లాగ్ స్టార్ట్ చేసే ముందు నిన్న ఒక సిస్టర్ కామెంట్స్ అనేవి ఎలా ఉన్నాయంటే, అంటే కొంచెం నెగిటివ్గా అనిపించింది నాకు. ఇల్లు బాగాలేదని చెప్పేసి, నీ గిన్నెలు బాగాలేదు. నేను ఆల్రెడీ ప్రతి వీడియోలో చెప్తానే ఉన్నాను, మీరు ఇష్టమైతేనే చూడండి, లేకపోతే లేదని. అయినా సరే మీరు చూడడం, నన్ను ఇబ్బంది పెట్టేలాగా మాట్లాడడము, దానికోసం నేను ఫీల్ అవ్వడం, ఇవన్నీ ఎందుకు వచ్చిందని గొడవలని నేను ఏకంగా అయితే బ్లాక్ చేసేస్తున్నానండి. ఇలా బ్లాక్ చేశాననుకోండి, ఇంకా వాళ్ళు వీడియోస్ చూసినా కూడా నాకు కామెంట్ చేయడానికి అయితే వాళ్ళకి రైట్స్ ఉండవు అనమాట. ఇంకా నా ఛానల్ నుంచి హైడ్ చేసినట్టు వీడియోస్ కనిపిస్తాయి, చూస్తారు, నాతో మాట్లాడాలనుకున్నా మాట్లాడలేరు, నాకు లైక్ కొట్టాలన్నా కొట్టలేరు అనమాట. నేను చేసేది ఏమీ లేదు. అలాంటి వాళ్ళతోటి నేను గొడవలు పడి 2-3 వీడియోస్ పెట్టుకుని నేను అప్సెట్ అయ్యే కన్నా వాళ్ళని నా ఛానల్ నుంచి బ్లాక్ చేసేస్తేనే మంచిది. ఆ రైట్స్ మా యూట్యూబర్స్కి అయితే ఉన్నాయి. సో ఇప్పుడైతే నైట్ శుభ్రంగా కడిగిన గిన్నెలన్నీ కూడా ఇలా ప్యాక్ చేస్తున్నాను. ఇంకో సిస్టర్ ఏమన్నారంటే, నువ్వే వీడియోలో చెప్తావు నీట్గా రాయి, కెమెరా ముందుకు వస్తాను నీట్గా రెడీ అయిపోయాను, నువ్వేంటి అలాగా ఏంటి ఏదో వర్డ్ యూజ్ చేశారండి అలా ఉన్నామని. నేను నీట్గా ఈ కెమెరా ముందుకు వస్తా అన్నది స్టిచ్చింగ్ ఛానల్ చేసేటప్పుడు అండి, స్టిచ్చింగ్ వీడియోస్ చేసినప్పుడు, అంతేగాని వంటలు ఇంట్లో పనులు చేసేటప్పుడు కాదు. మీరు నిద్ర లేవగానే మళ్ళీ స్నానాలు చేసి నీట్గా రెడీ అయ్యి అప్పుడు మీరు వంట రూమ్లోకి వస్తారేమో కానీ నేను అలా కాదు. నేను చెప్పింది ఏంటంటే నైటీ వేసుకుని కెమెరా ముందుకు రానని అర్థం. రామ అంటే బూతుగా మారిపోయింది. సో ఈ మధ్యన బాగా 3 రోజుల నుంచి నెగిటివ్ కామెంట్స్ కూడా బాగా ఎక్కువైనాయి. అది ఎక్కువైనాయి అంటే నాకు రీచ్ అనేది ఎక్కువ ఉన్నట్టు అనమాట. ప్రతిసారి నేను ఎప్పుడైతే నెగిటివ్ కామెంట్స్ తోటి ఫేస్ చేస్తానో ఆ రోజు నుంచి నాకు ఇంకా పట్టుదల అనేది ఎక్కువ అవుతుందండి. నేను అబ్జర్వ్ చేశాను, 2.5 ఇయర్స్ నుంచి నేను చూస్తున్నాను కదా, ప్రతిసారి నాకు ఇలాంటి ప్రాబ్లం ఫేస్ చేసినప్పుడల్లా నేను ఎంత బాధపడతానో అంత సక్సెస్కి దగ్గర అవుతున్నట్టు అనమాట. నాకు సిల్వర్ ప్లే బటన్ స్టిచ్చింగ్ ఛానల్కి రావడానికి మెయిన్ వచ్చేసి నెగిటివ్ కామెంట్స్ మీద వచ్చిన ఇలాగా ఒకప్పుడు ఒక యూట్యూబర్ నా పేరు పెట్టి మరీ నన్ను బయటకు లాగింది. అలా లాగడం లాగడం నాకు యూట్యూబ్ నుంచి సిల్వర్ ప్లే బటన్ వచ్చేంత వరకు అలాగే వచ్చిందనమాట సక్సెస్ అనేది. అందుకు నేను చాలా హ్యాపీగానే ఫీల్ అవుతాను. ఆ రోజు బాధపడతానేమో, ఎందుకంటే మనంతా సెన్సిటివ్ బ్రెయిన్ కదా. తర్వాత మళ్ళీ నాకు నేను మోటివేట్ చేసుకుని ముందుకు వెళ్తూ ఉంటానన్నమాట. సో మీరు వీడియోస్ చూసేటప్పుడు ఇంటిని చూస్తారో లేకపోతే నన్ను చూస్తారో నా గిన్నెలు చూస్తారో కానీ నచ్చితే చూడండి, లేకపోతే లేదు. మీరు కామెంట్స్ పెట్టే ముందు కొంచెం చూసుకుని కామెంట్ పెట్టండి, ఎందుకంటే బ్లాక్ చేసే ఛాన్సెస్ ఉంటాయి. రేపటి రోజునే మీరు నాతో మాట్లాడాలన్నా ఇంకేం చేయాలన్నా కూడా ఏం ఉండదన్నమాట. నా ఛానల్ అయితే మీకు రికమెండ్ అవుతుంది, కానీ చూడడానికి ఉండదన్నమాట.
ఇప్పుడు వ్లాగ్స్ అంటే నేనే ఎదుటి వాళ్ళకి వెటకారంగా మాట్లాడతాను. పిండి పిసుక్కుంటాను, పప్పు రుబ్బుకుంటాను, బాత్రూమ్ కడుక్కుంటానని. సో నేను చేస్తుంది కూడా అదే. దీనివల్ల మీకు ఏమైనా మోటివేటెడ్గా ఉంటేనే చూడండి వీడియో, లేకపోతే లేదు. నాకు వ్యూస్ రావట్లేదని పెద్ద బాధ ఉండదు. దీని మీద బతకాల్సిన అవసరం కూడా లేదండి. ముందే చెప్తున్నాను, నేను యూట్యూబ్ మీద బతకాల్సిన అవసరం కూడా లేదు. నాకున్న టాలెంట్కి నాకు పాకెట్ మనీ అనేది వస్తుందన్నమాట. నా బాధ ఏంటంటే యూట్యూబ్ నుంచి వచ్చే సంపాదనలో మీకు ఎంతో కొంత వాటా కింద ఇస్తే అదొక రకమైన సంతృప్తి. ఇప్పుడు వ్యూస్ చూస్తున్నారు అంటే మనకి వ్లాగ్స్ చూస్తున్నారు, అందులో మీకు ఏదో నచ్చే చూస్తారు కదా, అంతగా నచ్చిందంటే మీకు కూడా నా వంతు ఏదో ఒకటి ఇవ్వాలని. ఇప్పుడు నాకు స్టిచ్చింగ్ ఛానల్లో 1,50,000 మంది అయ్యారండి. అసలు ఆనందానికి అంతులేదనమాట. అసలు 4 నెలల్లో 50,000 మందా, అసలు మాటలు కాదు. అది ఎలా వచ్చిందంటే ఇంక నేను చెప్పిన టిప్స్, నేను స్ట్రేట్గా మాట్లాడడం, నా ఒపీనియన్ మీతో షేర్ చేసుకుంటాం, ఉన్నది ఉన్నట్టు మాట్లాడడం. అంటే మీకు అర్థమైంది కదా, నన్ను నేను ఒరిజినల్గా చూపించుకుంటాం అనమాట. ఎలాంటి ఫేక్ లేదు. మిమ్మల్ని ఎప్పుడు నేను పొగడను, మీ వల్లే నేను బతుకుతున్నానని నేను ఎప్పుడు అనను. అదేవిధంగా మీ వల్లే నేను ఇలా ఉన్నానని కూడా ఏ రోజు అనను. మనది ఒకరికొకరు అవసరం అండి, అంతే చెప్తున్నాను కదా. ఇప్పుడు నేను వీడియోస్ అనేవి స్వార్థం లేకుండా పెడుతున్నాను కాబట్టి మీకు నచ్చింది, అందుకనే మీరు నన్ను చూస్తున్నారు, అంతేనా? లేదు స్వార్థం, నేను సొంతంగా టిప్స్ కనిపెట్టుకున్నాను, నేను ఎందుకు 10 మందికి చెప్పాలని స్వార్థం ఉంటే ఏదో మామూలుగా అందరూ చెప్పినట్టు చెప్పేశాను అనుకోండి, మీకు సక్సెస్ రాదు తెలుసా. నేను సొంతంగా కనిపెట్టుకున్న టిప్స్ అనమాట. తొందరగా పని అయిపోవాలి నాకు, ఎందుకు ఇలాగా వీళ్ళు ఇటు నుంచి చెప్తున్నారు, ఇలా చేస్తే తొందరగా అయిపోతుంది కదా అని నేను మళ్ళీ నేర్చుకుని బాగున్నాయని చెప్పేసి మీకు చెప్పడం. మీరు ఎక్కడైనా చూడండి ఫ్రెండ్స్, మీరు ఎక్కడ చూసినా బ్లౌజ్ కటింగ్ చెప్తారు కానీ సీక్రెట్ టిప్స్ మాత్రం చెప్పరనమాట. ఏదైనా ఒక పొరపాటు జరిగినప్పుడు ఆ పొరపాటు నుంచి ఎలా బయటపడాలి ముందు చెప్పుకోవాలి. అంటే పొరపాటు ఎలా జరుగుతుందంటే మనకు తెలియదు ఆ పొరపాటు ఎలా జరుగుతుందో. ఉక్సు పట్టి కాజాపట్టి హైట్ పెరిగిపోయింది, అమ్మో హైట్ పెరిగిపోయింది ఇప్పుడు ఏం చేయాలి, వాళ్ళు పెరిగిందనే చెప్తారు, కానీ పెరిగిన తర్వాత ఏం చేయాలి అది చెప్పాలి కదా. అది నాకు ఎక్కువ అవ్వదు, ఎందుకంటే అవ్వకుండా ఏం చేయాలో నాకు తెలుసు, అందుకు నేను చెప్తానమాట. మీకు ఛానల్లో నేను ఎప్పుడు స్టిచ్చింగ్ ఛానల్ ఏం చెప్తానంటే ఏదైనా పొరపాటు జరగకుండా ఏం చేయాలి, ఎందుకంటే నేను ఆల్రెడీ జరిగింది నాకు ఎక్కడ ఎన్ని వీడియోస్ చూసినా చెప్పేవారు కాదు, ఇలా కుట్టాలి అలా కుట్టాలి. మరి అలా కుట్టాను నేను, మరి నాకు ఎక్కువ వచ్చింది ఏం చేయాలి, ఏమీ లేదు అక్కడ చెప్పడానికైనా ఎవరికైనా వీడియోస్ లేవన్నమాట. సో అలా చెప్తే వాళ్ళకి ఏంటంటే నీ దగ్గర నుంచి కూడా పొరపాటు జరుగుతుందా అని వాళ్ళు ఎదుటి వాళ్ళని క్వశ్చన్ వేస్తారని చెప్పేసి వాళ్ళు చెప్పరనమాట. వాళ్ళ పొరపాటును వాళ్ళు చెప్పుకోరు. కానీ నేను అలా కాదు, పొరపాటు చెప్తాను, చేసిన తర్వాత ఏం జరుగుతుంది, అదేవిధంగా ఎలాగ దాని నుంచి సొల్యూషన్ చూసుకోవాలనేది కూడా చెప్తాను. ఇంకో పైన అమ్మాయి ముగ్గేసింది, అదే చూస్తున్నాను అనమాట. 2 రోజులు అయిపోయింది నాకు, అమ్మాయికి వేసిందా లేదా, అంతలోపు కలర్ మారిపోయింది చూసారా. ఇది కొంచెం స్టీలీ కదా అలాగే అవుతుంది అనమాట. బాంబిన ఉప్మా చేశాను. సో అలా ఉంటుందండి. నేను ఫస్ట్ నుంచి చెప్పేది అదే. మళ్ళీ మీరు నెగిటివ్గా కామెంట్స్ చేయడం వల్ల ఎలాంటి యూజ్ లేదు. స్టిచ్చింగ్ ఛానల్కి అయితే ఒక రేంజ్లో ఉంది. మనకి వ్యూస్ నేను చూసుకోను, మనంతా ఎడ్యుకేటెడ్ ఛానల్, నేర్చుకుని వెళ్ళిపోతారు తప్ప మన ఛానల్ పట్టుకునే ఉండరు, ఉండకూడదు కూడా.
మన సక్సెస్ రేట్ ఎక్కువ గర్వంగా చెప్పుకుంటున్నాను తెలుసా. నీకు ఎక్కువ వ్యూస్ రావు, నీకు ఎక్కువ ఇది ఉండదంటే నేను గర్వంగానే చెప్పుకుంటున్నాను. మా ఛానల్లో ఉన్న వాళ్ళు ఒక 6 నెలలు నేర్చుకున్నారంటే ఒక ప్రొఫెషనల్ టైలర్గా ఎదుగుతారు, ఒక్క రూపాయి ఖర్చు లేకుండా. నేను చెప్పినట్టు వినాలి, నేను చెప్పినట్టు కుట్టాలి, నేను చెప్పినట్టు చేయాలి. మళ్ళీ సగం ఇక్కడ సగం అక్కడ గోడ కింద పిల్లిలాగా, అదే గోడ మీద పిల్లిలా తిరిగితే మాత్రం నేను చెప్పలేను. 6 నెలలు ఒక ఏ నాలెడ్జ్ లేని వాళ్ళు, జీరో నాలెడ్జ్ ఉన్న వాళ్ళు ఒక ప్రొఫెషనల్ టైలర్గా ఎదగాలంటే కనీసం మన ఛానల్ని 5 నెలలన్నా చూడాలన్నమాట. సీరియస్నెస్గా ఏ వీడియో వదలకుండా. అన్ని వీడియోస్ నా దగ్గర ఉన్నాయండి. ఫస్ట్ నుంచి ప్రతి వీడియో పెడతానే ఉంటానన్నమాట. అందుకని చాలామంది సక్సెస్ అవుతారు. వ్యూస్ పెద్దగా రాకపోయినా కూడా నేనేమి అంత బాధపడను. సో ఇప్పుడైతే నేను పిల్లలు లేచిన తర్వాత ఆకలి అంటారు కదా, అందుకనే ఉప్మా చేసి పెడుతున్నానండి. ఇందులోంచి కొంచెము సేమియా పలుకులు పక్కన తీసి పెట్టాను, సేమియా చేద్దామని, స్వీటు పండగ కదా, ఇంకా ప్రసాదం కింద పెడదామని. అయితే పొద్దున అంటే కార్తీక పౌర్ణమి కదా, యాక్చువల్గా అయితే మనం పొద్దున్నే తెల్లవారుజామున లేసి దీపాలు వదులుతాం కదా, కానీ ఇక్కడ అది ఆప్షన్ ఉండదు కదా. మామూలుగానే దీపాలు వెలిగిస్తారు 365 ఒత్తులు. కానీ నాకు 3 రోజుల నుంచి బాగాలేదండి. ఈ నమ్మోని ఏదో అర్ధరాత్రి వస్తున్నారు, మధ్యలో నిద్ర డిస్టర్బ్ అయిపోతుంది. నేను ఏమనుకుంటానంటే మీరు ఏమనుకున్నా పర్లేదు, నేను మాత్రం ఓపెన్గా చెప్తున్నాను. ఫస్ట్ హెల్త్ ఇంపార్టెంట్ అండి, తర్వాత డబ్బు, ముందు హెల్త్, ఆ తర్వాత దేవుడు, ఆ తర్వాత డబ్బు అనమాట. నేనైతే అలాగే అనుకుంటాను. నా హెల్త్ ఇప్పుడు సపోర్ట్ చేయలేదు కాబట్టి నేను ఇంకా మార్నింగ్ టైంలో పొద్దున్నే లేచి ఉప్పు ఎక్కువైపోయింది తీసేస్తున్నాను అనమాట. నాకు ఏదో ఆలోచిస్తూ వేసేసాను, కొంచెం తీసేస్తున్నాను. అయితే మనం ఫస్ట్ హెల్త్ బాగుంటేనే కదా పూజలు చేసుకోవాలన్నా సంపాదించుకోవాలన్నా. ఇప్పుడు నేను మళ్ళీ ఇప్పటికే నిద్ర లేదు నాకు 3 రోజుల నుంచి. ఆయనేమో ఎవరో స్టేట్స్కి వెళ్తున్నారంట, పార్టీ ఇచ్చారని చెప్పేసి అర్ధరాత్రి వచ్చారు, అక్కడే భోజనం చేసి వచ్చారనమాట. ఇంకా మళ్ళీ నేను ఏ 4 గంటలకు లేచి తెల్లవారుజామునే వదులుకుంటేనే మంచిది దీపాలు, అదే దీపాలు వెలిగిస్తే ఆ రోజు మంచిది. మళ్ళీ పొద్దునే 10 గంటలకు అలా చేస్తే బాగోదు. ఇక్కడంతా 10 గంటలకి 10:30 వరకు కూడా చేస్తూనే ఉన్నారండి. నాకు ఇష్టం ఉండదు అనమాట అలాంటివి కొన్ని పొద్దునే చేసుకుంటేనే బాగుంటుంది అనిపిస్తుంది నాకు. ఇంకా లేచేసరికి 7:30 అయిపోయింది. పైగా ఎందుకో వీక్నెస్ వల్ల అనుకుంటా నడుము బాగా లాగేసిందండి. అంటే నేను కొంచెం వీక్ అయిపోయాను అనుకోండి, నడుము లాగేస్తుంది అనమాట. బాగా స్ట్రాంగ్గా బలంగా ఉంటేనే నడుము అనేది స్ట్రాంగ్గా ఉంటుంది. రాత్రంతా నడుము నొప్పి అనమాట. మామూలుగా నడుము నొప్పి ఎలా వస్తుంది అదే. ఇంకా ఈయన చెప్పాను సాటర్డే తీసుకెళ్ళమని, రేపు తీసుకెళ్తానన్నారు. పోయిన వారం కుదరలేదు కదా, పోయిన వారం కుదరక వెళ్ళలేదు హాస్పిటల్కి, మళ్ళీ వెళ్ళాలి. అలా కొంచెం హెల్త్ బాగున్నప్పుడు అన్నీ చేసుకుంటేనే బెస్ట్. హెల్త్ బాగాలేనప్పుడు పూజలు అవన్నీ పెట్టుకుంటే మళ్ళీ ఎక్కువ సిక్ అయ్యామనుకోండి, పిల్లల్ని చూసే వాళ్ళు ఉంటారని చెప్పేసి నేను ఇంకా లైట్ తీసుకున్నాను అనమాట. తర్వాత లేచినట్టు నాకు ఉన్నంత వరకు పనులన్నీ చేసేసుకున్నానండి. నాకు ఇప్పటికీ అర్థం కాదండి ఒక విషయం అయితే, నాకు నవ్వు వస్తుంది. చాలామంది పూజలు అవన్నీ చేసుకుంటారు కదా, రోజు స్టేటస్లో పెట్టుకుంటారండి పూజలు. అంటే తప్పని కాదు, నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఆ నైటీస్ తోటే మళ్ళీ నైటీలు అంటే కోపం వస్తుందేమో, నాకేం అర్థం కావట్లేదు ఏం మాట్లాడాలన్నా. పూజలు చేస్తారండి, నైటీస్తోనే పూజలు చేస్తారు తెలుసా. నైటీస్తోటే ఇంకా వంటలన్నీ కూడా చేస్తారనమాట. వంటలైతే చేసుకోవచ్చు కానీ పూజలు నైటీతో చేయటం ఏంటో నాకు అర్థం కాదు. అంతా అయిపోయిన తర్వాత ఫోటోలు తీసుకుని మంచిగా పెట్టుకుంటారు స్టేటస్లో. చూసాను నేను అలాంటి వాళ్ళని. నా డేట్లు వచ్చినప్పుడు అదే నైటీ, పూజలు చేసినప్పుడు అదే నైటీ. ఏంటో నాకైతే అర్థం కాదు. కనీసం డ్రెస్ అన్నా వేసుకోవచ్చు కదా పూజ చేసేటప్పుడు చీర కట్టుకోపోయినా. తర్వాత మళ్ళీ గుడికి వెళ్ళినప్పుడు శారీ కట్టుకుంటారులే, అక్కడ ఏం పూజ చేసినా స్టేటస్. స్టేటస్ కోసం పూజలు చేస్తారా, మనశ్శాంతి కోసం పూజలు చేస్తారా నాకు అర్థం కాదు. ఈ మధ్యన పూజలు అనేవి అలంకరణ గొప్ప అయిపోయినాయి అన్నమాట. నేను మీకు తమ్నేలో పెట్టడానికి ఫోటో తీస్తాను తప్ప స్టేటస్లో ఏం పెట్టుకోను నేను. ఎప్పుడైనా మనకి నోములని అవి ఉన్నప్పుడు తప్ప, అంటే ఈరోజు నోములని తెలియడానికి తప్ప ఇంకా నేను పూజలు చేశాను నేనే చేశాను అన్నట్టు కాదు. నాకు కొంతమంది చూస్తే అలా అనిపిస్తుంది అనమాట. అవి స్టేటస్లు రోజు మామూలు పూజలు చేస్తాం కదా అది కూడా పెట్టుకుంటారు. నాకైతే ఎప్పటికీ అర్థం కాదు. నాకైతే ఇక్కడ టిఫిన్ కూడా రెడీ అయిపోయిందండి, పక్కన పెట్టేసి సేమియా కూడా చేసేసాను. ఇంకా ఇల్లంతా మొత్తం అంతా క్లీన్ చేసేసి ముగ్గులు పెట్టేసి కింద కూడా క్లీన్ చేస్తానండి. పిల్లలు లేచారనమాట, వాళ్ళకి స్నానాలు చేయించాలి. ఇదిగోండి ఫ్లోర్ మొత్తం క్లీన్ చేశాను. మామూలు పూజ చేసేసుకుని గుడికి వెళ్ళిపోతాము. శారీ కట్టుకున్నాను. స్టిచ్చింగ్ చేసేటప్పుడు శారీ తీసేసి డ్రెస్ వేసుకున్నాను. నాకు అంత కన్వీనియంట్గా ఉండదన్నమాట. నేనైతే శారీ కట్టుకునేటప్పుడు మాత్రమే వాష్రూమ్ నుంచి వచ్చేటప్పుడు నైటీ వేసుకుంటాను అనమాట. చాలా చాలా ఈ నైటీ మంచి నైటీ అండి. మళ్ళీ నేను ఇప్పుడే చెప్పాను కదా ఏదో నైటీ అనుకుంటారేమో, కొత్త నైటీ అనమాట. నేను ఇలాంటప్పుడు మాత్రమే కొత్త నైటీలు బయట తీస్తాను. ఈ శారీ చాలా సంవత్సరాల క్రితం పెళ్ళైన కొత్తలో మా ఆడపడుచు పెట్టిందనమాట. తనే కుట్టేసి ఇచ్చింది. తనకి టైలరింగ్ వచ్చి కానీ అప్పట్లో అంత పేపర్ కటింగ్ అవి చేస్తూ ఉండేదన్నమాట. అయినా తను చాలా దూరం కాబట్టి తన దగ్గర నేర్చుకోవాలని నేర్చుకోకూడదు కూడా. మా ఆయన చెప్పాను కదా అమ్మ కూచి చెల్లెలు కూచి అని, నన్ను ఇంకా సాధిస్తూ ఉంటాడు. మా చెల్లెల వల్లే నువ్వు సక్సెస్ అయ్యావు, మా చెల్లెల వల్లే నువ్వు ఇంత డబ్బులు సంపాదించుకుంటా అంటాడని చెప్పేసి నేను అసలు తన జోలికే వెళ్ళను అనమాట. కొంచెం ముందందులేండి, ఎవరింట్లో ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయి కదా, కొద్దిగా ఇదిగా చూస్తారనమాట. ఇంకా నాకేదో టాలెంట్ లేనట్టు. అమ్మో ఇప్పుడు కాదండి చూడాలి, అబ్బబ్బా నేనైతే ఒక సీరియల్ తీసేయచ్చు మా గొడవలకి తెలుసా. ఇదివరకు అసలు ఎలా చూసేవాళ్ళంటే నన్ను, నాకు బ్రెయిన్ లేదని, నాకు జాబుకి వెళ్ళడం రావడం, ఆ బస్సు ఎక్కడం దిగడం తప్ప ఏమీ చేత కాదని అదొక రకంగా నన్ను చూసేవాళ్ళు ఫ్యామిలీ అంతా కూడాని. ఇంకో ఈ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి, అంటే మా వారు ఆస్ట్రేలియా వెళ్ళినప్పుడు నేను ఒంటరిగా ఉన్నాను చూసారు, అప్పటి నుంచి మా ఆయన కొంచెం నా మీద గౌరవం అనేది పెరిగిందనమాట. ఓహో తను చెయ్యగలదు ఏ పనన్నా, చూడడానికి అమాయకంగానో తింగరదానిలోనో కనిపించినా కూడా కొంచెం చేయగలదన్న స్టామినా పెరిగిందనమాట. ప్రతిదీ డ్రెస్సుల దగ్గర కూడా ఈ డ్రెస్ వేసుకో, ఆ డ్రెస్ వేసుకో, ఇలా ఉండు అలా ఉండని నాకు చెప్పేవారనమాట. ఎవరికి తెలియదు ఏంటంటే మనం ఎలాగ ఉండాలో. అవి కొంచెం చిన్న చిన్న గొడవల కింద వచ్చి ఇప్పుడు కాదులేండి, అప్పట్లో. సేమియా కూడా అయిపోయింది. సో నేను కూడా రెడీ అయిపోయాను. ఇంకా ఈ బ్లౌజు పైన షోల్డర్ కుట్టు ముందుకు వచ్చేస్తుంది. ఎంత హైట్ పెట్టమన్నా కూడా ముందుకు వచ్చేస్తుంది. మరి ఇప్పుడు ఎలా ఉందో కటింగ్ తెలియదు, కానీ అప్పట్లో కటింగ్ అయితే ఇలా ఉండేదన్నమాట తనది. నేను ఈ మధ్యన అసలు కుట్టించుకోలేదు, అప్పుడే 3 ఇయర్స్ నుంచో 4 ఇయర్స్ నుంచో. ఇది స్ట్రేట్గా రావాలి, పక్కకు జరిగిందంటే నా బాడీ ఏమైనా చేంజ్ అయ్యి ఉండాలి. ఎప్పుడో 8 ఏళ్ళ క్రితంది. అయిపోయిందండి పని అంతాని. ఇంకా మా వారిని వెనకాలే తొయ్యాలి. ఆడపిల్లలన్నా నయమేమో అనిపిస్తుంది నాకైతే, వాళ్ళే ఫాస్ట్గా రెడీ అవుతారు, మా ఆయన రెడీ అవ్వరన్నమాట. పూజ కూడా అయిపోయింది. పూజ చేసిన తర్వాత ఇంకా నేను గుడికి వెళ్ళిపోయామన్నమాట. ఇంకా పిల్లలైతే ఒకటే గోల, మేము రాము మేము రామని. అది బొమ్మలు పెట్టాను కదా టామ్ అండ్ జెర్రీలు, అవి చూసుకుంటూ కూర్చున్నారు. ఇంకా మేమైతే వెళ్తున్నామండి. ఫోన్ కూడా పట్టుకుని వెళ్ళిపోయాను అనమాట. ఫుల్ క్రౌడు, అంటే ఇక్కడ వ్రతాలు జరుగుతున్నాయి. రామంతపూర్ దగ్గర సత్యనారాయణ టెంపుల్. ఒక సిస్టర్ అడిగారు. ఇంక ఇవన్నీ కూడా దీపాలు వెలిగించారండి. నేను చెప్పానమాట, కొంతమంది వెలిగిస్తున్నారు, నేను వెలిగిస్తానని అంటే ఇప్పుడేం బాగుంటుంది, తెల్లవారుజామున చేసుకోవాలి. ఆంధ్ర సైడ్ తెల్లవారుజామునే దీపాలు వెలిగిస్తారంట, ఇప్పుడు ఏం వద్దులే అని ఆయన గదివేశారనమాట. లేకపోతే నేను వెలిగించేదాన్ని. సరే, నేను అమావాస్యకి మాత్రం దీపాలు వదులుతానండి. 31 32 ఉంటాయి కదా, మళ్ళీ ఇంకోసారి వీడియోస్ చూడాలి, వీడియోలో చెప్తా ఉంటారు. ఇంకా వచ్చేసాం ఇంటికి. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా మనకు తెలిసిందే కదా, మన పనులు స్టార్ట్ అవుతాయి. పిల్లలకేమో హాలిడే, రచ్చరచ్చమాట ఇల్లంతా. ఎక్కువ మట్టుకి టీవీ చూస్తారండి, బొమ్మలు చూస్తారు తప్ప ఇంకేం పెట్టను. 10 అయింది. ఇంకా టిఫిన్లు కూడా తినేసాం, ఎవరికి నచ్చలేదు, కొంచెం మెత్తగా అయిందంట, నచ్చలేదనమాట. ఇంకా మీకు తెలిసిందే కదా, మనకు స్టార్ట్ అయిపోయినాయి పనులు అనేవి. అప్పుడే మనకి మన అనుగారు ఫోన్ చేశారండి. అదే నిన్న ముందు రోజు మెసేజ్ చేశాను అనమాట, ఇలాగా ఫ్యాబ్రిక్ ఉందా మీ దగ్గర, ఎంత ఉంది, నేను గివ్ అవే ఇద్దాం అనుకున్నానని చెప్తే అప్పటికి మెసేజ్కి రిప్లై ఇవ్వలేదు. అంటే ఏదైనా పనిలో ఉంటారు కదా. తర్వాత వారే కాల్ చేశారనమాట. అయితే నేను చెప్పాను, ఎన్ని మీటర్స్ అండి, 3 4 అన్నారు. నేను ఒకేసారి 30 మీటర్లు అనగానే, ఏంటి 30 మీటర్లా, ఇంతవరకు ఏ యూట్యూబర్ ఇవ్వలేదండి, అంత ఇస్తున్నారు ఏంటనంటే, నేను ఏది చెప్పి చేయనండి, సడన్గానే చేస్తాను, నాకు ఎప్పటి నుంచో ఉంది. కానీ ఏంటంటే మీ దగ్గర చాలా ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి, తక్కువ రేటు కూడా ఉన్నాయి. 65 జార్జెట్ ఉంది, 70 రూపీస్ కాటన్ ఉంది. కానీ ఈ 160 రూపాయలు ఎందుకు సెలెక్ట్ చేసుకున్నానో తెలుసా, నా సెంటిమెంట్ అనమాట. నాకు అనుగారు ఈ ఫ్యాబ్రిక్తోనే పరిచయం అయ్యారు. డబ్బు అనేది ఈ రోజు కాకపోతే రేపైనా సంపాదించుకోవచ్చండి. ఇంకొక 5 వీడియోలు నేను తీసుకున్నాను అనుకోండి, కనీసం నేను ఇప్పుడు పెట్టుబడి పెట్టిన దాంట్లో పావంతనే వస్తుంది. తర్వాత ఇంకొక 5 వీడియోలు ఎక్కువ తీసుకున్నాను అనుకోండి, కొంచెం పట్టుబడి కష్టపడి, ఇంకొక పావు వస్తుంది. అలాగే ఒక 6 నెలల్లో నేను ఇప్పుడు పెట్టుబడి పెట్టిన డబ్బులు ఒక 6 నెలలు సంపాదించగలను. కానీ ఫ్రెండ్షిప్ అయితే రాదు కదా. మంచి ఫ్రెండ్ దొరికితే ఒక మంచి పుస్తకం లాంటిదన్నమాట. అందుకు నేను ఫ్రెండ్షిప్కి ఎక్కువ వాల్యూ ఇస్తాను. మీకైనా సరే మీరు నాతో ఎంత ఫ్రెండ్లీగా ఉంటే అంత వాల్యూ ఇస్తానండి. నన్ను ఇబ్బంది పెట్టే మాటలు మాట్లాడినా, నన్ను తిట్టే మాటలు మాట్లాడినా, అసలు ఆ యూట్యూబ్లోకి నా ఫ్రెండ్స్ నన్ను చూసిన తర్వాత రావాలనిపించింది. నన్ను ఇబ్బంది పెట్టి వీడియోస్ చూసిన తర్వాత ఇంకా మేము రావనిపించింది అనమాట వాళ్ళకి. ఇంకా మేము వీడియోస్ పెట్టినాం అంటున్నారు వాళ్ళు. అసలు ఛానలే ఓపెన్ వద్దు మాకు, అందరినీ మాటలు అనాలా, అసలు నువ్వేం చేస్తున్నావని. నేను ఎవరైనా నన్ను అంటేనే కదా నేను అనేది, లేకపోతే నేను ఊరికి ఎందుకు అంటాను. మంచి చెప్పినా కూడా చెడ్డగానే ఉంటుందండి. ఇప్పుడు ఏంటంటే యూట్యూబ్లో ఒకరి మొహాలు ఒకరు చూసుకోం కదా, ఇంటి పక్కన ఉంటే అవి వేరే గొడవలు వస్తాయి. ఇదేంటంటే ఒకరి మొహాలు ఒకరు చూసుకోం కాబట్టి తన వీళ్ళు వాళ్ళు తిట్టుకుంటారు, నా దగ్గర నేను అనుకుంటాను, కాబట్టి రెచ్చిపోతూ ఉంటారనమాట. అయినా ఏం పర్లేదు, ఇంకా నేను స్ట్రాంగ్గా అవుతాను. మీరందరూ నాకు సపోర్ట్గా ఉంటే చాలు. మీరందరూ బాగా సపోర్ట్గా ఉంటే ఎవరైనా ఎదిరించవచ్చండి. నాకు ఈరోజు ఇలా మాట్లాడుతున్నానంటే ముందు వచ్చిన వీడియోస్కి కామెంట్స్ చూసి నాకు చాలా ధైర్యం వచ్చిందన్నమాట. అసలు నేను మామూలుగా ఇంట్లో కుట్టుకునేదాన్ని కదా, అలాగే ఇంట్లో కుట్టుకునే వాళ్ళు నేర్చుకుంటారేమో అనుకున్నాను, కానీ మన లెవెల్ బాగా డెవలప్ అయిపోయిందండి. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. నా వీడియో చూస్తూ మీరు కూడా మోటివేట్ అవుతూ మంచిగా ఇంట్లో పనులు చేసుకుంటూ పిల్లల్ని చూసుకుంటూ చక్కగా ఇలాగా 10 రూపాయలు వెనకేసుకుంటే చాలన్నమాట. మనం ఎక్కువ డబ్బులు సంపాదించిన అవసరం లేదు మనకి, మన పిల్లలకి. మహా అంటే ఫ్యూచర్లో ఏదో ఒక 1000 2000 పోగేసుకుంటే మనకి సరిపోతుంది. సో ఇది వచ్చేసి ఇప్పుడే బ్లౌజ్ కట్ చేశాను, వీడియో షూట్ చేశాను. ఆ 30 మీటర్లు నేను డ్రెస్ చేంజ్ చేసేసుకున్నానండి. అంతసేపు కూర్చోలేను అనమాట. మామూలుగా ఫంక్షన్స్కి వెళ్తాను కానీ ఇలా మిషన్ మీద ఉండలేను ఎక్కువసేపు అనమాట. కన్వీనియంట్గా ఉండదు, నేర్చుకోవాలి ఇంకా. మళ్ళీ కట్టుకుని చీరలు కట్టుకుంటాం కూడా అలవాటు చేసుకోవాలి. అస్తమాను డ్రెస్సులు వేసుకుంటే డ్రెస్సులే అలవాటు అయిపోతుంది అనమాట. అయితే ఏదో మాట్లాడుతున్నాను మీతోటి. అలా మీరు సంపాదించుకుంటే సరిపోతుంది. నాకు అన్నుగారు బాగా పరిచయం అయిన తర్వాత నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఏ ఫ్యాబ్రిక్ అయినా క్వాలిటీ, మంచి క్వాలిటీ ఉన్నది తెప్పిస్తున్నారనమాట. అందుకు నా సెంటిమెంట్ ఎక్కువయ్యి మీకు డబ్బులు ఎక్కువైనా మీకు గివ్ అవే ఇవ్వడానికి స్టిచ్చింగ్ ఛానల్ వాళ్ళకి. మీకు వేరే ఉంటుందండోయ్, మళ్ళీ మీరు అక్కడికి వెళ్ళకపోతేనే మంచిది. పాపం వాళ్ళకి అడ్డు రాకండి మీరు, మీకు వేరే ఉంటాయి. మీకు ఇంకా ఎక్కువ ఉండొచ్చు తెలుసా. మీరు బాగా లైకులు చేస్తే వాళ్ళకైనా ఎక్కువ ఇస్తాను. మళ్ళీ మీరేం ఫీల్ అవ్వకండి, స్టిచ్చింగ్ ఛానల్ వాళ్ళకి ఇచ్చేవేంటి అక్క, మాకేంటి అలా ఇచ్చావని అనకండి. అది ఎడ్యుకేటెడ్ ఛానల్ కదా, వాళ్ళకి ఎడ్యుకేషన్ ఇస్తున్నాను కాబట్టి నేను ఆ కొంచెమే నేను అలా ఇచ్చాను. మళ్ళీ 2 లక్షలు దాటిన తర్వాత మళ్ళీ ఇస్తానులేండి. అది కాదు, మీరు మాత్రం మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉన్నారనుకోండి. ఎందుకంటే వ్లాగ్స్ ఛానల్కి రోజుకు రోజులు గడిచే కొద్దీ మనకు డబ్బులు వస్తాయన్నమాట. స్టిచ్చింగ్ ఛానల్కి అలా కాదు, నేర్చుకుని వెళ్ళిపోతారు కదా. ఇంకా వాళ్ళకి ఏంటంటే మనతో పని లేదు. ఇంకా స్టిచ్చింగ్ ఛానల్ వాళ్ళకి వాళ్ళు సక్సెస్ వాళ్ళు సాధించుకుంటారు, మనల్ని తలుచుకుంటూ ఉంటారు అప్పుడప్పుడు, ఈ అక్క చెప్పడం వల్ల నాకు ఇది వచ్చిందని. అలా కాదు, వ్లాగ్స్ ఛానల్ అనుకోండి, రోజు మీరు డిఫరెంట్ డిఫరెంట్గా చూస్తూనే ఉంటారు కదా పనులు, మీకు కొంచెం ఇంట్రెస్ట్గా ఉంటుంది ఛానల్ చూడడం. దానివల్ల మనకి వ్యూస్ పెరిగినాయి అనుకోండి, డబ్బులు కూడా పెరుగుతాయి. వాళ్ళకన్నా మీకు మంచిగా వస్తాయి గిఫ్ట్లు, మీరు మంచిగా మన ఛానల్ డెవలప్ చేస్తే. బయట వాళ్ళకి ఎన్ని వస్తున్నాయో మీకు తెలుసా? 30,000 40,000 వస్తున్నాయి. నాకేమో 5,000 రావడం కూడా మొన్న వచ్చింది 5,000 అంతే. నేను అందుకని చెప్తున్నాను, బాగా డెవలప్ చేసుకున్నాం మన ఛానల్ కూడా బోల్డు డబ్బులు వస్తాయి. 30,000 రావడం అంటే మాటలా అండి, ఓన్లీ మనం ఇంట్లో పనులు చేసుకుంటానికి. ఒక ఆవిడ కామెంట్ పెట్టింది కదా, పిండి పిసుక్కుంటారు, బాత్రూమ్ కడుక్కుంటారు, అవే కదా నువ్వేం చేస్తున్నావని. వాటికే వస్తున్నాయి డబ్బులు, మరి ఎడ్యుకేటెడ్ ఛానల్కి రావట్లేదు. అందుకనే నా వీడియోస్ నచ్చితే చూడండి. ఇప్పుడు వేరే వాళ్ళ ఇంటి దగ్గర వ్లాగ్స్ ఛానల్ చూసినా మనల్ని కూడా సపోర్ట్ చేస్తూ చూసారంటే మనకి మంచిగా డబ్బులు వస్తాయి, మంచిగా గివ్ అవేలు ఇచ్చుకుంటూ. నాకేం ప్రాబ్లం లేదండి, ప్రతి నెల ఇమ్మన్నా ఇస్తాను, మనకు రావాలే కానీ. నాకు ఇది వచ్చిన 100 రూపాయల్లో మీకు 10 రూపాయలు ఇవ్వడం వల్ల నాకు ఏమైనా పోతుందా చెప్పండి? మీరు చూస్తేనే కదా నాకు వచ్చేది. అదే స్టిచ్చింగ్ ఛానల్ అనుకోండి, నా టాలెంట్ మొత్తం వాళ్ళకి చెప్తున్నాను కాబట్టి అదే వాళ్ళకి కొంచెం గిఫ్ట్ కింద ఉంటుంది. కానీ నాకేంటంటే పాపం 1,50,000 సబ్స్క్రైబర్స్ అయ్యారు కదా, వీళ్ళు కూడా ఏమి ఇవ్వకపోతే ఏం బాగుంటుందని చెప్పేసి ఒకేసారి కొంచెం మంచిది ఇస్తున్నాను అనమాట. మీరు వాళ్ళ జోలికి వెళ్ళకుండా ఉంటేనే మంచిది, అక్కడికి వెళ్ళి మళ్ళీ కామెంట్ చేయకుండా వాళ్ళకి అడ్డు లేకుండా ఉంటే చాలు. రెండో బ్లౌజ్ అనేది కటింగ్ చేసేసి ఐరన్ చేశాను. ఇప్పుడు మిషన్ మీదకి ఎక్కుతున్నాను అనమాట. దారం ఎక్కించేసుకుని ఈ బ్లౌజ్ కూడా కుట్టేసుకున్నాను అనుకోండి, 2 బ్లౌజులు అయిపోతాయి. సండేకి కొంతమంది అడిగారు, సండేకి కొన్ని కావాలని. ఇంకొక సిస్టర్ కూడా అడిగారు. ఏమో చిన్న చిన్న పీసులు వచ్చినాయి అండి ఈసారి. ఒక సిస్టరు డైలీ కస్టమర్ అనమాట, చాలా చిన్నగా ఉన్నాయి, 42 సైజు అవ్వట్లేదంటే ఎలాగోలా కుట్టేసే కుమారి చీర మీద బ్లౌజులు అవి వేరే వాళ్ళు ఎవరో పెట్టారంట, 1500 అని చెప్పారంట. 1500 ఎక్కడ ఉంటుందండి? 1500 ఉన్న శారీకి ఇలాంటి బ్లౌజ్ ఎందుకు వస్తుంది? మీదేమో ఆర్మ్ లూజ్ ఎక్కువ, చెస్ట్ కూడా ఎక్కువ, హైట్ కూడా ఉంటారు. మీరు హైట్కి తగ్గట్టు పర్సనాలిటీకి తగ్గట్టు బ్లౌజ్ కుట్టాలంటే నాకు అస్సలు అవ్వనే అవ్వదు, పీలుకుపోతాయి. చంకల దగ్గర అతుకులు వేసానంటే పీలుకుపోయినాయంటే మళ్ళీ నా మొహం మీద వేసి ఇచ్చేస్తారు, ఇలా పీలుకుపోయిందని అంటే. కుమారి ప్లీజ్ కుమారి కుట్టు కుమారి, 3 4 ఉన్నాయి అలాంటి చీరల మీద బ్లౌజులు బాగోవు అలా అంటూనే ఉన్నారు. ఏం చేయాలో నాకేం అర్థం కావట్లేదు. టైం వచ్చేసి 5:15 అయింది. ఇంకో మా వాళ్ళు ఏదో పిల్లుల్లా కొట్టుకుంటున్నారు. ఇంకా బ్లౌజ్ కూడా అయిపోయిందిలేండి, ఇంకా డ్రాప్ చేసి వచ్చేసాను ట్యూషన్లో. ఇప్పుడు టైం వచ్చేసి 7 అవుతుందండి. అయితే ఇప్పుడే మా మరిది వచ్చారనమాట, అదే చుట్టాలని చెప్పాను కదా, వాళ్ళు వచ్చి ఇచ్చారు. వీళ్ళది నోములంట. నేను లాస్ట్ వీక్ పంపించాను కదా వాళ్ళకి, ఏ బాక్సులోని పులిహోర అవన్నీ పంపించాను కదా. ఈరోజు వాళ్ళ మా మేనత్త అండి, మా ఫాదర్కి చెల్లెలు అనమాట.
పంపించారు. భలే ఉన్నాయి రౌండ్గా బూర్లు, వీళ్ళకి బాగా వచ్చినాయి మాకన్నా. ఇదేంటో మరి తర్వాత ఓపెన్ చేస్తానులే. ఇంకా తర్వాత వచ్చేసి ఇదేంటి కర్రీ, ఇది కర్రీ. ఇవన్నీ మా బాక్స్లే. నేను ఎలా పంపించానో తను అలా పంపించింది. ఇది పులిహోర ఉంటుంది అంతే. నేను దీంట్లో పులిహోర వేసి పంపించాను. పులిహోరే. ఇదండి ఈరోజు వ్లాగు. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for watching.